హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి గురువారం రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ 5 o'clock నిద్ర లేచాను అనమాట. ఆ రోజు మార్గశిర లక్ష్మీవారం నాలుగో వారం అండి. ఇంకా పూజ తొందరగా చేసుకుందామని పొద్దున్నే 5ంటికే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి బాల్కనీ డోర్ అయితే ఓపెన్ చేస్తానండి. ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే మెయిన్ డోర్ అయితే తీయననమాట. వెనక బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తాను. డోర్ ఓపెన్ చేయగానే మాకు ఎదురుగా వినాయకుడి గుడి అయితే ఉంటుందండి అపార్ట్మెంట్లో. స్వామివారికి అయితే దండం పెట్టుకుంటానన్నమాట. అలాగే మాకు తిరుమల కొండ కూడా కనిపిస్తుంది బాల్కనీలో నుంచి. ఆయనకు కూడా ఒక దండం పెట్టుకొని నా రోజైతే మొదలు పెడతానండి. బయట అయితే బాగా వర్షం పడుతుందన్నమాట. నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా వాకిట్లో ముగ్గు అయితే వేసుకున్నానండి. గాలి బాగా వస్తుందండి. బయట వర్షం పడుతుంది కదా, కారిడార్లో గాలి బాగా వస్తుందన్నమాట. ఇలా గాలి వచ్చినప్పుడు కొంచెం ముగ్గేయడానికి ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా అలా ఏదో సింపుల్గా అయితే ముగ్గు వేసేసానండి ఇవాళ. ఇంకా తర్వాత నైట్ పడుకునేటప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటాను నేను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్లో పెద్ద పని అయితే ఏమీ ఉండదండి. ఇంక ఈ రోజు నాలుగో వారం ప్రసాదాలు గారెలు పులిహార అయితే చేస్తారనమాట. గారెల కోసం పప్పు నైటే నానబెట్టేసుకున్నానండి. అలాగే పెరుగైతే తోడు పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెరుగైతే తోడుకుంది, పప్పు నానబెట్టుకున్నాను. ఇంకా స్నానం చేసిన తర్వాత అవైతే గ్రైండ్ చేసుకుంటాను. ఇల్లు కూడా ఊడ్చి తుడిచేసానండి. ఇంకా నేను మార్నింగ్ 5కి లేచాను కదా, ఇవన్నీ చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందనమాట. 5:30 కల్లా మిగతా పనులన్నీ చేసుకున్నానండి. ఇంకా నేను స్నానం చేసిన తర్వాత పులిహోరకి రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. రైస్ కుక్కర్లో పెట్టేశాను. అలాగే గ్రైండర్ కూడా ఆన్ చేశానండి. పిండి అయితే అవుతూ ఉంటుంది కదా, ఈలోగా మిగతా పనులు చేసుకోవచ్చని ఇవి రెండు అయితే ఆన్ చేశాను అనమాట. ఇంకా నేను ఒకసారి స్టవ్ తుడిచేసి స్టవ్కి అయితే బొట్టు పెట్టుకుంటున్నానండి. ప్రసాదాలు చేయాలి కదా అందుకని. నైట్ గిన్నెలు కడిగినప్పుడే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. కానీ మార్నింగ్ ఒకసారి మళ్ళీ తుడిచి ఇలాగ పసుపు కుంకుమతో బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. చాక్ పీస్తో అయితే ముగ్గు వేసుకుంటున్నాను అనమాట స్టవ్ కింద. ఇంకా నైట్ కడిగిన గిన్నెలు అయితే ఆరిపోయాయండి. కాకపోతే ఇంత పొద్దున్న అవైతే సర్దనమాట. నా పనంతా అయిన తర్వాత సర్దుకుంటాను. అవి సర్దేటప్పుడు గడగడ సౌండ్ వస్తూ ఉంటుంది కదండి పొద్దు పొద్దున్న, అది చాలా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని ఫస్ట్ అయితే ఆరిపోయాయండి గిన్నెలన్నీ. అయినా కానీ అవి సర్దను నేను ఇప్పుడు, తర్వాత సర్దుకుంటాను పనంతా అయిన తర్వాత. అవి ఎంత మెల్లిగా సర్దినా కూడా పెద్ద సౌండ్ వస్తూ ఉంటాయండి. ఆ బుట్టలో గిన్నెలన్నీ మళ్ళీ ఎక్కడొక్కడ సర్దాలంటే ఖచ్చితంగా గిన్నెలన్నీ మోగుతాయి అన్నమాట. పొద్దున్న ఆ సౌండ్ అస్సలు నచ్చదు నాకు. అందుకని నైట్ గిన్నెలు కడిగిన మార్నింగ్ లేస్తూనే అవైతే సర్దననమాట. కొంతసేపు అయిన తర్వాత సర్దుకుంటాను. ఇంక ఇక్కడ పాలైతే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ పాలు కాచేస్తే పాప లేస్తుంది కదా, దానికి పాలు ఇవ్వచ్చని ఫస్ట్ పాలైతే పెట్టానన్నమాట. ఇంకా పులిహార కోసమని చింతపండు అయితే తీసుకుంటున్నానండి. చింతపండు గుజ్జు అయితే తీస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో నా దగ్గర ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉందండి. కాకపోతే ప్రసాదాలకి ముందు ఎప్పుడూ చేసుకునేవి వాడకూడదు, ఆ రోజు ఆ రోజే చేసుకొని వాడుకోవాలి కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా అయితే మళ్ళీ చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నాను. ఇంకా తీయడం అయితే అయిపోయిందండి. స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి పెట్టేస్తానండి. ఒక 10 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఈలోగా పాలు కూడా కాగిపోయాయి అనమాట.
ఇంకా చింతపండు ఉడికే లోపల ఖాళీగా ఉండకుండా దేవుడి దగ్గర కూడా శుభ్రం చేసుకుంటున్నానండి. ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ అయితే తీసి క్లీన్ చేసుకుంటున్నాను. దేవుడి సామాన్లు కూడా మామూలుగా ముందు రోజే కడుగుతానండి. ఈ రోజైతే కడగలేదనమాట. నైట్ కడగలేదు. గిన్నెలు అవి కడిగాను కానీ దేవుడి సామాన్లు అయితే కడగలేదు. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా కడగాలన్నమాట. ఇప్పుడు చింతపండు తీసాను కదండీ! ఆ చింతపండుతోనే కడిగేసాననమాట. ఆ చింతపండు గుజ్జు మిగిలిపోతుంది కదా మన దగ్గర, ఆ పిప్పి లాంటిది. దాంతో ఒకసారి రుద్దేసి సోప్ వాటర్‌తో క్లీన్ చేశానండి. తెల్లగా వచ్చాయి. ఈరోజైతే పీతాంబరి పెట్టలేదనమాట. ఆ చింతపండు ఎటు పడేస్తాను కదా! దాంతో అయితే దేవుడి సామాన్లు క్లీన్ చేసేసుకున్నానండి. పువ్వులు కూడా ఎక్కువ లేవు ఈరోజు, కొన్నే ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్న పూలతోనే పూజ చేసుకుందామని అన్నీ అక్కడైతే పెట్టుకున్నానండి. ఈలోగా పప్పు అయితే నలిగిపోయిందనమాట. గారెల పప్పు గిన్నెలోకైతే తీసుకుంటున్నాను గ్రైండర్‌లో నుంచి. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. తలకి టవల్ కట్టుకొని పూజ చేస్తున్నానని మళ్ళీ ఎవరైనా కామెంట్ పెడతారేమో. ఇంతకుముందు 2 కామెంట్లు కూడా అలాగే వచ్చాయండి. అందుకని చెప్తున్నాను. మళ్ళీ ఎవరికైనా డౌట్ వస్తుందని. అది నెగెటివ్ కామెంట్ అని నేను అనుకోవట్లేదు. కానీ మీరు పొరపాటున కామెంట్ చేశారనైతే అనుకుంటున్నానండి. ఎందుకు అనంటే నేను టవల్ కట్టుకొని దీపారాధన అయితే చేయటం లేదండి. అది మీరు బాగా గమనించాలి. ఏ వీడియోలో కూడా అలా చెయ్యను నేను. జుట్టు అల్లుకొని ఒక పువ్వు పెట్టుకొని పూజ చేసుకుంటాను నేను. మీరు ప్రతి వీడియో చూడండి. తలలో పువ్వు పెట్టుకొని జుట్టు అల్లుకున్నాకే నేను కనీసం రబ్బర్ బ్యాండ్ పెట్టైనా సరే నేను పూజ చేస్తాను తప్ప, అలా టవల్ కట్టుకొని ఎప్పుడూ దీపారాధన అయితే చేయలేదండి. ఇంకా మిగతా స్నానం నుంచి రాగానే పని మొదలు పెట్టుకుంటాను కాబట్టి, వెంటనే టవల్ తీసేస్తే నీళ్లు కారుతూ ఉంటాయండి జుట్టులో, చిరాకుగా ఉంటుంది చూడటానికి. అందుకని కొంతసేపు టవల్ ఉంచుకుంటాను. ఈలోగా టైం వేస్ట్ చేయడం ఎందుకని పనులైతే మొదలు పెడతాననమాట. దీపారాధన చేయకూడదు కానీ పనులు చేసుకోవడానికి టవల్ ఉంటే ప్రాబ్లం ఏమీ లేదండి. కామెంట్ చేసిన వాళ్ళకి చెప్తున్నాను. మళ్ళీ ఎవరికైనా డౌట్ ఉంటుందేమోనని ముందే చెప్తున్నాననమాట. ఇంక ఇక్కడైతే పులిహోర కూడా అయిపోయిందండి. ఇంక ప్లేట్‌లోకైతే తీసుకున్నాననమాట. ఇంకా పులిహోర కలపడం అందరికీ తెలిసిందే కదండీ! అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కలిపేసుకున్నాను. తాలింపు అయితే వేస్తున్నాననమాట. చింతపండు కూడా ఉడికిపోయింది. ఈలోగా పాప నిద్ర లేచిందండి. దానికైతే పాలు ఇచ్చేసాను, తాగుతుంది. ఓ పక్కన పాప స్నానానికి నీళ్లు కూడా పెట్టాను. అయితే సిమ్‌లో పెట్టాననమాట, నెమ్మదిగా కాగుతాయని. పులిహోరకి తాలింపు వేసుకునేటప్పుడు తాలింపు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకున్నామనుకోండి, పులిహోర టేస్ట్ చాలా బావుంటుందనమాట. లేదంటే చింతపండులో వేసి కూడా ఉడికించుకోవచ్చండి. ఇక్కడ ఏంటంటే చింతపండు పులిహోరకి సరిపడినంతే చెయ్యను నేను. ఇందులో కొంచెం అయితే మిగులుతుందనమాట. అది మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటానండి. పప్పు కానీ, సాంబార్ కానీ అలా చేసినప్పుడు అదైతే వాడుకుంటాననమాట. అందుకని నేను చింతపండులో వేయట్లేదు. తాలింపులోనే ఒక చిన్న బెల్లం ముక్క అండి, చిటికెడు బెల్లం ముక్క అంతే. అది వేసి గనక తాలింపు వేసామంటే పులిహోర చాలా బావుంటుందండి. ఇంక ఇక్కడైతే తాలింపంతా వేసి అయితే పులిహోర అయితే కలుపుతున్నాననమాట. పులిహోర లాంటి ప్రసాదాలు చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తానండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారనమాట. నా ఫ్రెండ్‌కి కూడా పంపిస్తానండి ఇది. దానికి నేను చేసిన పులిహోర అంటే చాలా ఇష్టం. ఇంట్లో పులిహోర చేశానంటే ఖచ్చితంగా అడుగుతుందనమాట. అందుకని తనకు కూడా ఇవ్వడానికి కొంచెం ఎక్కువే చేస్తున్నానిక్కడ.
ఇంకొక నైవేద్యం అయితే అయిపోయిందండి. ఇంకా గారెలు వేయడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ గారెల పిండి గ్రైండర్‌లో వేసినప్పుడు ఉప్పు వేసేసుకుంటానండి. ఉప్పు వేసే పిండయితే రుబ్బుతాననమాట. తొందరగా నలుగుతుంది పప్పు అప్పుడు గ్రైండర్‌లో. అందుకని పిండి నలిగేటప్పుడు ఉప్పయితే వేసేసానండి. ఇంకంతే, అందులో ఇంకేమీ వేయలేదు. గారెల్లో ఉప్పు మాత్రమే వేస్తామనమాట. వేసి గారెలైతే వేసేస్తున్నానండి. ఎక్కువైతే ఏమీ వేయలేదండి. కరెక్ట్‌గా ఒక 5 గారెలే వేసాననమాట. ఇంక ఈ మిగిలిన పిండంతా ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ మార్నింగ్ ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా! నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ నైట్ డిన్నర్‌లోకైతే వేసాననమాట. ఆ రోజు మాత్రం నైవేద్యానికి కరెక్ట్‌గా ఒక 5 గారెలు మాత్రమే వేసానండి. అందుకని ఆయిల్ కూడా కొంచెం తక్కువే పెట్టుకున్నాను. ఇంకా నైవేద్యాలైతే రెడీ అయిపోయాయండి. పులిహోర, గారెలైతే అయిపోయాయనమాట. ఇంక ఈలోగా పాప కూడా స్నానం చేసి వచ్చేసిందండి. ఇంక చక్కగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకెప్పుడులాగానే అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని పూజ అయితే చేసుకున్నాననమాట. పూజ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి. ఎందుకంటే నేను చాలా నెమ్మదిగా అన్నీ చదువుకొని పూజ చేసుకుంటాననమాట. నోటికి ఎంతొచ్చినా కూడా బుక్ చూడకుండా అయితే చదవనండి. తప్పు చదువుతానేమోనని భయం. అలాగే హడావిడిగా అయితే చదవను. నెమ్మదిగా చదువుతాననమాట. అందుకని కొంచెం టైం అయితే పడుతుందండి నాకు పూజ చేసుకోవడానికి. ప్రతి శుక్రవారం కూడా ఇలాగే చేసుకుంటాను నేను. ఇంక ఈ మార్గశిర మాసం అయితే గురువారాలు చేసుకుంటాననమాట. ఇంకా పూజ అదంతా కూడా అయిపోయిందండి. ఇంక పాపనైతే స్కూల్‌కి రెడీ చేసేసాననమాట. ఇంకిప్పుడైతే దానికి లంచ్ బాక్స్ ఈ పులిహారే పెట్టేస్తున్నానండి. బ్రేక్‌ఫాస్ట్‌లోకేమో గారెలు తినేసిందండి. లంచ్‌లోకేమో పులిహార పెట్టేస్తున్నాను. ఇంకిప్పుడు ఈ బాక్స్ పెట్టగానే ఆటో బుక్ చేసుకోవాలండి. స్కూటీ అయితే తీయనివ్వట్లేదనమాట ఇంట్లో వాళ్ళు. మా రోడ్లు బాలేదని ఇంతకుముందు షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదండీ! అందుకని ర్యాపిడో ఆటో బుక్ చేసుకొని పాపను దింపేసి వస్తున్నాను. మామూలుగా మా హస్బెండ్ ఉంటే ఆయన డ్రాప్ చేస్తారండి. ఆయన లేరనమాట. ఇంకిప్పుడు నేనెళ్ళి డ్రాప్ చేసి రావాలి దాన్ని. అందుకని ఫాస్ట్‌గా పనైతే చేసుకున్నానండి. ఈరోజు కొంచెం తొందరగా కూడా నిద్ర లేచాననమాట. నాకు స్కూటీ ఉందని దానికి స్కూల్ బస్ లాంటివైతే ఏమీ పెట్టలేదండి. రోజు నేనే దింపేసి నేనే తీసుకొచ్చుకుంటాననమాట. దానికోసమే స్కూటీ కొనుక్కున్నాను ఒక 2 ఇయర్స్ బ్యాక్. అంతకుముందు నాకసలు డ్రైవింగ్ కూడా రాదండి. పాపని స్కూల్‌లో డ్రాప్ చేయడం కోసమే డ్రైవింగ్ నేర్చుకొని స్కూటీ అయితే తీసుకున్నాననమాట. కానీ రోడ్ల వల్ల ఇప్పుడు అది కూడా జరగట్లేదు. ఇంక అందుకని ఆటో బుక్ చేసుకొని దింపేసి వస్తున్నాననమాట. ర్యాపిడో ఆటో అయితే చక్కగా 2 మినిట్స్‌లో వస్తుందండి. బుక్ చేయగానే వచ్చేస్తుందనమాట. మేము లాకేస్తూ బుక్ చేసినా కూడా వచ్చేస్తుంది ఆటో. ఇంకా దాన్నైతే స్కూల్‌లో వదిలేసి వచ్చేసానండి. అదే ఆటో అప్ అండ్ డౌన్ అనమాట. దాన్నక్కడ వదిలేసి మళ్ళీ అదే ఆటోలో ఇంటికైతే వచ్చేస్తాను. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెట్టుకున్నానండి. కాఫీ కలుపుకుందామని. ఇప్పుడు ఈ పడిన గ్రైండర్ ఇవన్నీ గిన్నెలైతే కడగాలనమాట. ఫస్ట్ నైట్ కడిగిన గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి బుట్టలో. ఫస్ట్ అవి సర్దేసి తర్వాత గిన్నెలైతే కడుగుతానండి. కాఫీ తాగేసిన తర్వాత లలిత సహస్రనామం చదువుకొని తర్వాత ఈ గిన్నెల పనైతే చేస్తానండి.
ఫస్ట్ అయితే కాఫీ కలిపేసుకున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగేసి కూర్చొని లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.